అచ్చు అవసరం లేదు. కష్టపడి పాకం తీసి లోపల పెట్టే పూర్ణానికి కష్టపడే పని లేదు. నేను చెప్పే ఈ సీక్రెట్ అయిన ఇంగ్రీడియంట్స్ వాడి నేను చెప్పే ఈ ట్రిక్స్ అండ్ టిప్స్ తో మీరు ఈ పైపిండి రెడీ చేసుకున్నారంటే ఎన్ని గంటలైనా పగుళ్ళు రాదు, గట్టి పడదు. ఎన్ని గంటల తర్వాత తిన్నా స్పాంజ్ లాగా ఉంటుందండి. ఈ పూర్ణం చేయడానికి మనం పొయ్యి పక్కకే పోవాల్సిన అవసరం లేదండి. ఐదే నిమిషాల్లో చకచక రెడీ చేసుకోవచ్చు ఈ పూర్ణం. చాలా ట్రిక్స్ అండ్ టిప్స్ ఉంది, ఎక్కడా స్కిప్ చేయకుండా. ముందుగా మన food area Telugu YouTube channel సబ్స్క్రైబర్లకి, వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సరే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పూర్ణం తయారు చేయడానికి నేను ఒక కప్పులో సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పలుసుముల్లో ఈ పచ్చి కొబ్బరి తురుము రెడీ చేసుకుందాం. పచ్చి కొబ్బరి ఈ విధంగా నీళ్లు పోసుకోకుండా ఈ విధంగా పలుసుముల్లో మిక్సీ పట్టుకుని తీసుకొచ్చానండి.
మీరు తురుముకున్న పచ్చి కొబ్బరి తీసుకుంటే డైరెక్ట్గా అలాగే వేసుకోవచ్చు అన్నట్టు. మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి తురుముని వేరొక మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. బౌల్లోకి మార్చుకున్న ఈ పచ్చి కొబ్బరి తురుముని పక్కన పెట్టేసుకుందాం.
మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పులో సగం పుట్నాల పప్పు వేసుకోండి, మిగిలిన సగం పల్లీలు వేసుకోండి. మనం పూర్ణం తయారు చేయడానికి మాత్రం పొయ్యి పక్కకే పోవాల్సిన అవసరం లేదు.
మనం ఏ మిక్సీ జార్లో అయితే పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నామో అదే మిక్సీ జార్లో ఈ పల్లీలు పుట్నాలు వేసి మెత్తటి పౌడర్ లాగా పొడి కొట్టుకుందాం. ఈ విధంగా జార్లో వేసుకొని దీన్ని కూడా మెత్తటి పిండిలాగా పొడి కొట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో బరగ్గా మాత్రం కొట్టుకోకండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా కొట్టుకోవాలన్నట్టు. దీన్ని కూడా మనం కొబ్బరి తురుము వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకే దీన్ని కూడా మార్చుకుందాం.
ఇప్పుడు ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం ఈ విధంగా పొడి చేసి తీసుకున్నానండి. ఇది కూడా మనం టెంకాయ పుట్నాలు ఇవి మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో ఈ బెల్లం వేసుకొని పొడిగా మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా పలుసు. ఈ విధంగా మనం మెత్తగా ఈ బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నట్టు. పొడి బెల్లం అయితే ఇంకా బాగుంటుంది. ఇది కాస్త జిగురుగా ఉంది కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కాకపోతే మనం కలుపుకునేటప్పుడు మొత్తం మన చేతి వేడి చెమ్మ మొత్తం కరిగిపోతుంది. కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టి దీన్ని కూడా మనం కొబ్బరి పుట్నాలు పల్లీలు వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీంతోనే పావు స్పూను ఏలక్కాయల పొడి, ఒక చిటికెడు సాల్ట్, ఒక స్పూను నెయ్యి.
వేసుకొని కొంచెం కూడా నీళ్లు కలుపుకోకుండా మన చేతి వేడితోనే ఈ పూర్ణాన్ని మనం కలుపుకున్నామండి, సరిపోతుంది. మన చేతి వేడిలోనే ఈ బెల్లం కరిగి కొంచెం కూడా నీళ్లు పోసుకోకుండా మనం ఈ పూర్ణాన్ని ఈ విధంగా మన చేతి వేడితోనే ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు మాత్రం పోసుకోవద్దు. ఈ బెల్లంలోని ఈ చెమ్మని వాడుకొని మనం ఈ విధంగా సాఫ్ట్ గా ఈ పూర్ణాన్ని రెడీ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చూడండి లోపల పూర్ణం రెడీ అయిందో. మనం చేసుకున్న ఈ పూర్ణం చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్ గా, చాలా మెత్తగా అద్భుతంగా ఉంటుందండి. పొయ్యి పక్కకే వెళ్లకుండా తక్కువ సమయంలో ఈ లోపల పెట్టుకునే పూర్ణం రెడీ చేసుకున్నాం. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత అద్భుతంగా మనకి పూర్ణం రెడీ అయిందో. ఇది ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే పూర్ణం కుడుములకి పైపిండి తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో మనం ఏ మెజర్మెంట్ కప్పుతో అయితే పైపిండికి బియ్యం పిండి తీసుకున్నామో అదే మెజర్మెంట్ కప్పుతో రెండు కప్పుల నీళ్లు ఈ గిన్నెలో పోసుకొని బాగా మరిగించుకోండి. ఈ నీళ్లు కాగేలోపు మనం పైపిండి రెడీ చేసుకుందామండి. మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. ఈ పైపిండికి రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. దీంతో పాటే ఒక టీ స్పూను చక్కెర వేస్తున్నానండి. చక్కెర వేసుకుంటే పైపిండికి నేను ఎందుకు చక్కెర వేస్తున్నానంటే పైపిండి చప్పగా లేకుండా చాలా రుచిగా వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ చక్కెర అనేది పైపిండిలో వేసుకోండి. దీంతో పాటే ఒక స్పూను మైదా వేస్తున్నాను. ఈ మైదా వేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ కుడుములు పగుళ్ళు గాని గట్టితనం గాని రాదండి. చాలా సాఫ్ట్ గా మెత్తగా చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని వేసుకొని అన్ని ఈ పిండిలో కలిసే విధంగా ఈ విధంగా ఒక మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ విధంగా మరుగుతున్న ఈ నీళ్ళని పై పిండి పైన కొద్ది కొద్దిగా పోసుకుంటూ మెత్తటి పిండిలాగా తయారు చేసుకున్న ఫోర్క్ తీసుకొని ఈ మరుగుతున్న నీళ్ళని ఇందులో కొద్ది కొద్దిగా పోసుకుంటూ, ఒకేసారి పోసుకోకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఫోర్కుతో బాగా కలుపుకోండి. ఎక్కువగా పోసుకొని పిసపిసాని పిండి వచ్చేలా కలుపుకోవద్దండి. ఈ విధంగా మాత్రం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇంట్లో ఉన్న సాధారణమైన బియ్యం పిండితోనే మనం ఈ పూర్ణం కుడుములు చేసుకుంటున్నామండి. ఈ విధంగా ఫోర్కుతో బాగా కలుపుకోండి. మనకి బియ్యం పిండి ఒక్కొక్క పిండి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాస్త ఎక్కువ నీళ్ళని పీల్చుకుంటుంది, కొన్ని తక్కువ పిండిని పీల్చుకుంటుంది. మితమైన నీళ్ళని పోసుకుంటూ ఈ విధంగా బాగా పిండిని కలుపుకోండి. నీళ్లు మిగిలితే పక్కన పెట్టేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అందుకే నేను రెండు కప్పులు నీళ్లు మెజర్మెంట్ చూపిస్తున్నాను. నా యొక్క మెజర్మెంట్ ప్రకారం నేను తీసుకున్న పిండిని నీళ్లు ఒకటి ముక్కాలు కప్పు నీళ్లు వాడానండి. ఈ విధంగా బాగా ఫోర్కుతో గడ్డలు కట్టకుండా బాగా కలుపుకోండి.
ఈ బియ్యం పిండికి అవసరమైన నీళ్లు పోసి కలుపుకున్న తర్వాత ఈ పిండి యొక్క పదం ఈ విధంగా ఉండాలన్నట్టు. ఈ విధంగా ఉంటే సరిపోద్ది అన్నట్టు. చూడండి, చేతికి కూడా అతుక్కోకుండా ఎంత అద్భుతంగా వచ్చిందో పిండి. ఇందులోనే మనకి యాభై శాతం పిండి మనకి ఉడికిపోయింది అన్నట్టు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. శుద్ధమైన కొబ్బరి నూనె అయితే మంచిదండి. వేసుకొని ఈ విధంగా నూనె పోసుకొని ఈ విధంగా పిండిని చేత్తో బాగా కలుపుకోండి. బాగా ఫైనల్ గా కలిపేసుకొని చూడండి, ఈ విధంగా మనం కలుపుకోవాలన్నట్టు. ఈ విధంగా కలుపుకొనేసి ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోండి. చూడండి, చేతికి అంటుకోకుండా ఎంత అద్భుతంగా మనకి పిండి రెడీ అయిందో. ఈ విధంగా బాగా సర్దేసి ఫైనల్ గా మనకి పిండి రెడీ అయిపోయింది. ఈ పిండి తడి ఆరకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే అంటే ఒక ప్లేట్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ పెట్టి క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పై పిండి చెమ్మ ఆరకుండా చూసుకోవాలండి. ఇది చాలా ముఖ్యమైన టిప్పు. మనం ఈ కుడుములు చేసుకునేటప్పుడు మనకి కావాల్సినంత పిండి తీసుకొని చూడండి, నేను ఒక పెద్ద లెమన్ సైజులో పిండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో చెమ్మ ఆరకూడదు. మీ కాడ అరిటాకు ఉంటే ఈ విధంగా అరిటాకు వేసుకో, లేదంటే ప్లాస్టిక్ కవర్ అయినా వాడచ్చు అన్నట్టు. ఈ విధంగా నూనె బాగా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత అంత పిండి తీసుకొని చూడండి, నేను పెట్టి ఇలా తట్టేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత. చూడండి, ఈ విధంగా తట్టేసుకోండి. ఈ విధంగా తట్టుకున్న దాంట్లో పూర్ణంని ఈ విధంగా ఓవల్గా చేసుకొని ఈ విధంగా మధ్యలో పెట్టుకొని ఈ విధంగా పెట్టి ఈ విధంగా సీల్ చేసుకోండి. సీల్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఎడ్జెస్ లో పెట్టి ఇలా చుట్లు ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా లేకుండా బాగా ప్రెస్ చేసి బాగా సీల్ చేసుకుని ఈ ద్వారా పక్కల్లో ఉన్న ఈ కొసలను బాగా ఈ విధంగా మడిచేసుకోండి. మడిచేసుకుంటే సరిపోద్ది అన్నట్టు. చూడండి, ఎంత సాఫ్ట్ గా ఎంత మెత్తటి పూర్ణం కుడుములు మనకి సిద్ధమైపోతుందండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో మెత్తగా ఎంతో స్పాంజీ లాంటి పూర్ణం కుడుములు రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా అన్ని పూర్ణ కుడుములు ఆవిరి పెట్టుకోవడానికి ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని ఈ విధంగా బాగా మరిగించుకోండి.
తయారు చేసుకోండి.
మరిగించుకున్న తర్వాత పై ప్లేట్ పెట్టుకోండి. నేనైతే అరిటాకులు వేస్తున్నాను. మీ దగ్గర అరిటాకులు లేకపోతే ప్లేట్ కి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు అన్నట్టు. మాది టిఫిన్ అంగడి కాబట్టి అరి అరిటాకు స్టాక్ ఉంటుంది కాబట్టి అరిటాకులు పెట్టుకుంటున్నాం. అరిటాకుల్లో చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. ఈ విధంగా తయారు చేసుకున్న వీటిని ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని మూడు ఎండ వచ్చాను. ఈ విధంగా మొత్తం పెట్టేసుకొని మూత పెట్టేసి
కేవలం అంటే కేవలం పది నిమిషాలు ఆవిరి పెట్టుకోండి, సరిపోద్ది అన్నట్టు.
పూర్ణం కుడుములు రెడీ అయిపోతాం. కరెక్ట్ గా పదే పది నిమిషాలు మనం దీన్ని ఆవిరి పట్టుకున్నామండి.
స్టవ్ ఆపేసుకొని మూత తీసి చూద్దామండి. చూడండి, స్పాంజి లాంటి అద్భుతమైనటువంటి పూర్ణ కుడుములు మనం రెడీ చేసుకున్నాం. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి.
మనకి పూర్ణం కుడుములు రెడీ అయిందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉంటుందండి. అంత మృదువుగా అంత అద్భుతంగా ఉంటుంది ఈ పూర్ణం కుడుములు. చూడండి ఎంత సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఎక్కడ కానీ మనకి పగుళ్ళు అన్నది ఉండదన్నట్టు. ఇది ఎలా వచ్చిందో టేస్ట్ చూసి మీకు చెప్తాను. చాలా అద్భుతంగా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఈ పూర్ణ కుడుములు ఉందండి. అంత బాగుంది చూడండి, అంత బాగుంది. మనం పైపింగ్లో కాస్త చక్కెర తగిలించుకున్నాం కదండి, పైన కూడా మనకి చప్పదనం అనేది లేకుండా కమ్మటి రుచి వచ్చిందండి. అంత బాగుంది. తప్పకుండా మీరు మీ ఇంట్లో తయారు చేసి ఆ గణనాథునికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా మీరు స్వీకరించి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా తెలియచేయండి. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతుండండి. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.